ఉత్తరప్రదేశ్లోని లలిత్పూర్లో ఒక వింతైన సంఘటన జరిగింది. ఒక కుటుంబంలో సోనం జైన్ అనే ఒక అమ్మాయి ఒక అతన్ని ప్రేమించి ఢిల్లీలోని ఆర్య సమాజంలో జూలై 30వ తారీఖున ప్రేమ వివాహం చేసుకుంది. ఇంట్లో ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయింది. అయితే తల్లిదండ్రులకు ఆ విషయం కోపం వచ్చింది, వాళ్ళకి నచ్చలేదు. మా పరువు పోయిందని అనే కోపం తల్లిదండ్రుల్లో ఎక్కువైపోయింది. అయితే ఇంక ఈ అమ్మాయి మాకు ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయింది, మా మాట కాదని వెళ్ళిపోయిందని చెప్పేసి వీళ్ళు ఇంకా అమ్మాయి చచ్చిపోయిందని చెప్పి కర్మకాండలు చేయడం మొదలుపెట్టారు. మామూలుగా సహజంగా అందరూ కూడా ఎవరన్నా అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోయిందని అంటే వాళ్ళ కూతురు మీద బాధతోటి కోపంతో ఇంకా ఈ రోజు నుండి మా కూతురు చచ్చిపోయింది, ఇంకా మా గుమ్మంలోకి రానివ్వం, మేము ఇంకా జీవితంలో మాట్లాడడం మొత్తం వదిలేసామని సర్వసాధారణంగా అంటూ ఉంటారు. అది పిల్లలు పుట్టిన తర్వాత ఇంకొకటో జరిగిన తర్వాత మళ్ళీ ప్రేమగా దగ్గర తీసుకుని కలిసిన వాళ్ళు కూడా మనకు చాలామంది కనబడుతూ ఉంటారు. లేదంటే కొంతమంది ప్రేమించుకున్న వాళ్ళతోనే మాట్లాడి ఇద్దరికి పెద్దవాళ్ళు మాట్లాడుకుని పెళ్ళిళ్ళు చేసేవాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈ కుటుంబంలో మాత్రం ఆ అమ్మాయి ప్రేమ వివాహం చేసుకోవడం ఈ కుటుంబ సభ్యులకి అస్సలు ఇష్టం లేదు. ఆ అమ్మాయి ఏ క్షణమైతే ఇంట్లోంచి వెళ్ళిపోయిందో అదే డేట్ని ఇంకా చనిపోయిన రోజుగా ప్రకటించి, మా అమ్మాయి చనిపోయింది, కర్మకాండలు చేస్తున్నాం పలానా డేట్లా అని చెప్పేసి కార్డులు కూడా ముద్రించారంట. కార్డులు ముద్రించి మొత్తం వాళ్ళ బంధువులకి, స్నేహితులకి, చుట్టుపక్కల వాళ్ళకి, మొత్తం వాళ్ళ వాళ్ళ బంధువర్గం అందరికీ కూడా కార్డులు పంచిపెట్టారంట. మేము కర్మకాండలు చేస్తున్నాం, సంతాప సభ పెడుతున్నాం అని చెప్పేసి చెప్పగానే ఇంట్లోంచి వెళ్ళిపోయిన రోజు దగ్గర నుంచి 13వ రోజున పిండ ప్రదానం ఇలాంటి కార్యక్రమాలన్నీ వాళ్ళ ఆచారాల పద్ధతుల ప్రకారం చనిపోయిన వాళ్ళకి ఏ విధంగా చేస్తారో అవన్నీ చేశారంట. నిజంగా ప్రతి ఒక్కరిని కూడా ఇది ఆలోచింపచేసింది. తల్లి ఏ అమ్మాయిలైనా సరే ప్రేమ వివాహం చేసుకుంటే నచ్చలేదు అనుకోండి, మాట్లాడడం మానేస్తారు, వదిలేస్తారు. కానీ ఈ తల్లిదండ్రులు మొత్తం మా కూతురు చనిపోయిందని చెప్పేసి ఆ అమ్మాయి ఫోటో పెట్టి కర్మకాండలు చేసి పూలదండలేసి సంతాప సభ పెట్టి బంధువులందరినీ పిలిచి భోజనాలు కూడా పెట్టారంట. అది కూడా 300 మంది వచ్చారంట ఈ సంతాప సభకి, ఈ కార్యక్రమాలకి. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఎవరు కూడా ఇది చేయడం తప్పు, మీరు ఇలా చేయకండి, ఇష్టం లేకపోతే మాట్లాడడం మానేయండి, కన్న కూతుర్ని ఈ విధంగా చేయకూడదని ఎవరూ కూడా ఖండించలేదు. అందరూ కూడా ఈ తల్లిదండ్రులు చేసే పనికి సపోర్ట్గానే నిలబడ్డారు. అంటే అక్కడ పరిస్థితులు చూడండి ఏ రకంగా ఉన్నాయో. కానీ ఆ తల్లిదండ్రుల్లో ఎంత కోపం, ఎంత విరక్తి ఉందో చూసారండి. కానీ దీని గురించి కొంతమంది కొన్ని కొన్ని అభిప్రాయాలు చెప్తున్నారు. ఇప్పుడు ఆ తల్లిదండ్రులు చేసిన పని కరెక్టా తప్ప, దీని గురించి చర్చ జరుగుతూ ఉందన్నమాట. అయితే కొంతమంది అంటున్న మాట ఏంటంటే తల్లిదండ్రులు చేసిన పని కరెక్టే, వాళ్ళు ఎవరు ఎవరికి హాని చేయలేదు, ఎవరి ప్రాణాలు తీయలేదు, కూతురు లేచి వెళ్ళిపోయిందని చెప్పేసి అల్లుడి దగ్గరికి వెళ్ళి అల్లుడిని చంపేయడం, వాళ్ళ మీద గొడవలు పెట్టుకోవడము, లేదంటే కూతుర్ని చంపేయడం ఇలాంటివి ఏమీ చేయలేదు. వాళ్ళ మానాన్న వాళ్ళు వాళ్ళ కూతురు చనిపోయిందని అని వాళ్ళ వాళ్ళ పరువు పోయిందని చెప్పేసి వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేసుకుని వాళ్ళ మనసులో వాళ్ళు బాధపడుతూ ఆ రకంగా ఉన్నారు కాబట్టి ఇది తల్లిదండ్రులు చేసిన పని కరెక్టే అని కొంతమంది మాట్లాడుతున్నారు. ఇంకొంతమంది మాట్లాడుతున్నారు ఏ ప్రేమ వివాహం చేసుకుంటే తప్పేముంది, ఇప్పుడు ఈ కాలం పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఆ అమ్మాయిని బలవంతంగా ఇష్టం లేని పెళ్లి చేసి రేపొద్దున్న చేసుకున్న భర్తను చంపేసింది అనుకోండి, అప్పుడు ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది. ఆ అమ్మాయి చేసుకున్న దాంట్లో తప్పే ఉంది, నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది, హ్యాపీగా ఉంటుంది. అంటే ఇప్పుడు మీ అమ్మాయి ఒకరిని ప్రేమిస్తే మళ్ళీ ఆ అమ్మాయిని బలవంతంగా తీసుకొచ్చి ఇంకొకరికి అంటగట్టి ఆ కుటుంబాన్ని బలి చేయాలనుకుంటున్నారా ఈ తల్లిదండ్రులు? ఇప్పుడు ఆ అమ్మాయి చేసిన దాంట్లో తప్పేముందని వీళ్ళు ఇక్కడ కూతురికి కర్మకాండాలు చేస్తున్నారు. ఇప్పుడు ఆ అమ్మాయికి ఇష్టం లేని పెళ్లి చేసి రేపొద్దున భార్యాభర్తల మధ్య గొడవలు రావచ్చు, లేదనంటే ఆ అమ్మాయి భర్తను ఏమన్నా చేయొచ్చు, లేదు అని అంటే ఆ అమ్మాయే ఏమన్నా చేసుకోవచ్చు, వాళ్ళిద్దరి మధ్య గొడవలు వచ్చి విడాకులు తీసుకోవచ్చు. ఇలాంటివన్నీ భరించే బదులు నచ్చిన వాడితో హ్యాపీగా ఉండి హాయిగా ఉంటుంది కదా వాళ్ళ కూతురు. మరి తల్లిదండ్రులకి ఇంత కోపం ఎందుకు, ప్రేమించుకునే వాళ్ళ మీద ఇంత పగెందుకు అని చెప్పేసి కొంతమంది ఈ రకంగా చెప్తున్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఇక్కడ తల్లిదండ్రులు చేసిన పని తప్ప రైటా? అయితే నాకు అనిపించిన విషయం ఏంటంటే, తల్లిదండ్రులు కన్న ప్రేమ కన్న పేగు అనేది ఒకటి ఉంటుంది కాబట్టి తల్లిదండ్రులు ఈ కర్మకాండలు చేయడం అయితే నాకు తప్పుగానే అనిపించింది, బాధగా కూడా అనిపించింది. ఎందుకనంటే ఒకవేళ నిజంగా వీళ్ళ పరువు పోయింది, వీళ్ళకి నచ్చలేదు, ఏ కులం తక్కువ, వీళ్ళకన్నీ కలవలేదు, సరే అమ్మాయి వెళ్ళిపోయినప్పుడు వెళ్ళిపోతే వెళ్ళిపోయిందిలే నచ్చిన వాడితోనని ఇంకా అలా వదిలేసి ఉండుంటే మాట్లాడకుండా అయిపోను. కానీ ప్రత్యేకించి బంధువులందరినీ పిలిచి 300 మందికి భోజనాలు పెట్టి, ఏ మా కూతురు చనిపోయిందని చెప్పేసి కార్డులు ముద్రించి ఇలా అందరికీ పంచిపెట్టి చెప్పడంలో నిజంగా అది చాలా బాధ అనిపించింది. ఇప్పుడు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ ఘటన చూసి ఆలోచిస్తున్నారు, ఏంటి పిల్లలు ఇలా చేస్తే మనం ఇలా చెయ్యాలా, ఏంటి ఎవరిది తప్పు ఎవరిది కరెక్ట్ అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం చూస్తే కనుక ఆ అమ్మాయి నచ్చిన వాడితో వెళ్ళిపోయింది, అది కరెక్టే. ఇంకా తర్వాత ఆ చేసుకున్నవాడు బాగా చూస్తాడా చూడ్డా వదిలేస్తాడా అనేది ఇంకా అది వాళ్ళిద్దరికీ సంబంధించిన విషయం. బలవంతంగా తీసుకొచ్చి ఇంకో అబ్బాయికి అంటకట్టారు అనుకోండి సంబంధం చూసి, అప్పుడు ఆ కుటుంబం ఎంత బలైపోతుంది చెప్పండి. ఆ అబ్బాయితో ఈ అమ్మాయి హ్యాపీగా ఉంటుందా? మరి అవతల ఆ కుటుంబం బాధపడుతుంది కదా. లేదు అని అంటే కోపాలు వచ్చి ఏమన్నా భర్తలు లేపేశారనుకో, ఈ మధ్యన ఎన్ని జరుగుతున్నాయో చూస్తున్నాం చెప్పండి. మేఘాలయ సంఘటన జరిగిన దగ్గర నుంచి ప్రతి ఒక్కరి గుండెల్లో పెళ్ళంటే భయం పుట్టింది. అబ్బాయిలు అమ్మో పెళ్ళంటే వద్దు బాబోయ్ అని అనే పరిస్థితి వచ్చింది. ఏ అమ్మాయిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. పెద్దవాళ్ళు చేసిన పెళ్లి చేసుకోలేకపోతున్నారు, ప్రేమించిన వాళ్ళని చేసుకోలేకపోతున్నారు, అబ్బాయిలు అందరూ భయపడిపోతున్నారు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి చక్కగా ప్రేమించిన వాడిని చేసుకుని వెళ్ళిపోయినప్పుడు అలా సైలెంట్గా కామ్గా ఉండడమే మంచిది. మనల్ని పైగా ఇలాంటి సంఘటనలన్నీ ఎక్కువగాను ఉత్తరప్రదేశ్ అటు సైడే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి. అక్కడ ఉన్న పెద్దవాళ్ళు కూడా ఒరే ఇది తప్పురా చేయకండిరా, పోనీలే అమ్మాయి నచ్చిన వాడితోటి వెళ్ళిపోయింది, ఇలాంటివి మాత్రం చేయకండి, ఇది చాలా తప్పు, మీకు నచ్చకపోతే మాట్లాడుకోవడం మానేయండి అని చెప్పేసి అక్కడ ఏ పెద్ద మనుషులు కూడా వాళ్ళకి చెప్పలేదు అని అంటే అది ఇంకా విచిత్రంగా అనిపించింది. అంటే ఇంకా అక్కడ వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతం వాళ్ళందరూ ఒక మాట మీద ఒక కట్టుబాటు మీద ఇంకా వాళ్ళ ఆచారాలు పద్ధతుల ప్రకారం అలా ఉంటారు అనుకుంటా. ఇంక ఇలాంటివి యాక్సెప్ట్ చేయరని అనిపించింది నాకైతే. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం అయితే మాత్రం ఆ అమ్మాయి అలా చేసుకుని వెళ్ళిపోవడమే మంచిది. బలవంతంగా వేరే వాడికి ఇచ్చి చేసి ఆ కుటుంబాన్ని బాధపెట్టి ఎందుకు చెప్పండి, ఇవన్నీ అవసరమా చెప్పండి? కానీ ఈ తల్లిదండ్రులు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఇలాంటి ఘటనలు ఇప్పుడు బయట ఎన్ని జరుగుతున్నాయో మనం చూస్తూనే ఉన్నాం. చిన్నప్పటి నుంచి గారాబంగా కని పెంచి వాళ్ళని చదివించి ఇంత స్థాయికి తీసుకొచ్చిన తర్వాత తల్లిదండ్రుల మాట వినకుండా, తల్లిదండ్రులకు చెప్పకుండా వేరే వాడిని పెళ్లి చేసుకుంది అని అంటే మరి తల్లిదండ్రులు కరెక్ట్ పనే చేశారు. మరి కన్న తల్లిదండ్రులకి బాధ అనేది ఉండదా? తల్లిదండ్రులు మంచి పనే చేశారని ఇంకొంతమంది తల్లిదండ్రుల సైడ్ మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అంటే ఇప్పుడు సొసైటీలో జరుగుతున్న పరిస్థితులను బట్టి పిల్లలకి ఏది నచ్చితే అదే చేయాలి. బలవంతం పెళ్ళిళ్ళు మాత్రం అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఈ రోజుల్లో అమ్మాయిలు ఏం చేస్తున్నారో మనం అన్నీ చూస్తూనే ఉన్నాం. పెద్దవాళ్ళు చేసే తప్పుల వల్ల ఇంకొక కుటుంబం బలైపోతుంది. వాళ్ళ కొడుకును పోగొట్టుకుని, లేదంటే కొడుకుతో విభేదాలు వచ్చి గొడవలు వచ్చి వాళ్ళతో గొడవలు పెట్టుకుని విడిపోయారు అని అంటే అవతల కుటుంబం ఇబ్బంది పడుతుంది. ఏ మీ అమ్మాయి ప్రేమించిందని అన్నప్పుడు మాకెందుకు అంటకట్టారు, ఏ మీకు ముందే తెలుసు కదా, అంటే మేము ఇదిగా దొరికామా, మా అబ్బాయి లోకుగా దొరికాడని అవతల వాళ్ళ కుటుంబం వచ్చి కూడా దెబ్బలాడే పరిస్థితి ఉంటుంది. మరి అప్పుడు ఈ తల్లిదండ్రులు అన్నవాళ్ళు ఎవరికైనా తల్లిదండ్రులే కదండి. అటు అబ్బాయి వాళ్ళైనా అమ్మాయి వాళ్ళైనా ఎవరి పిల్లలైనా ఒకటే. మరి అలాంటప్పుడు వీళ్ళ కూతురు వేరే వాడిని ప్రేమించినప్పుడు వేరే వాళ్ళకి అంటగట్టి పెళ్ళిళ్ళు చేయకూడదు కదా. చాలామంది పెద్దవాళ్ళు చేసే తప్పు ఇదే. ఆడపిల్లలు ఎవరినన్నా ప్రేమించారు అని అంటే ఆ విషయం తెలిసి కూడా దాచిపెట్టి వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్లి చేసి వదిలిచ్చేసుకోవాలని అనుకుంటారు, కానీ అవతల అబ్బాయి వాళ్ళ కుటుంబం బలైపోతుంది. వాళ్ళు ఎంత సఫర్ అవుతారండి. వాళ్ళ అబ్బాయికి ఏదన్నా జరిగితే మరి వాళ్ళు కన్న ప్రేమే కదా. ఈ అమ్మాయి మనసంతా ఇంకొక చోట పెట్టుకొని వీళ్ళ అబ్బాయిని పెళ్లి చేసుకుని వీళ్ళ అబ్బాయితో సరిగ్గా ఉండకుండా ఉంటే ఏదన్నా చేస్తే మరి వాళ్ళు ఎంత బాధపడతారు చెప్పండి. కొంతమంది పెద్దవాళ్ళు ఇలాంటి తప్పులు కూడా చేస్తున్నారు. పిల్లలు ఏది ఇష్టపడుతున్నారో చూసుకుని వాళ్ళకి ఇష్టమైతేనే పెళ్ళిళ్ళు చేయండి. లేదు అని అంటే అమ్మాయి ఎక్కడో చోట హ్యాపీగా ఉండు అని చెప్పండి. వాళ్ళకి నచ్చిన విధంగానే బతకనివ్వండి. ఎందుకనంటే మొత్తం ప్రాణాలు పోగొట్టుకునే దానికంటే ఎక్కడో చోట సుఖంగా బతుకుతున్నారా లేదా ఇది చూసుకోండి. ఎందుకంటే పిల్లలకి ఈ రోజుల్లో చెప్పే పరిస్థితి లేరు. పెద్దవాళ్ళు ఎంత పౌరుషాలు పట్టుదలలు పరువులని ఇలా పోతే మొత్తం మనుషులే లేకుండా పోతున్నారు, జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దానికంటే ఇది బెటర్ కదా, ఎక్కడో చోట బతుకుతారు, ఇష్టమైతే మాట్లాడుకుంటారు, లేకపోతే లేదు. బలవంతంగా పెళ్ళిళ్ళు చేసి అవతల వాళ్ళ కుటుంబాన్ని మాత్రం మోసం చేయకండి.